ఓకే. నమస్తే అండి. నా పేరు Kalpalatha గార్లపాటి. మీ అందరికీ తెలిసే ఉంటుంది. పుష్పముడిలో
కొంచెం గట్టిగా.
యాహ్! ఇది మా ఊరు దగ్గరలో ఉందండి. ములుగు గ్రామం. ఇక్కడ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఎట్లా అంటే మీరు వరల్డ్‌లో ఎక్కడ చూసుండరు. ఎందుకంటే దేవుళ్ళందరూ విగ్రహ రూపంలో ఉంటారు. కానీ ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఆహ్, రాళ్ళలో ఒక మానవ ఆకృతి అనమాట. అంటే మన స్కిన్ ఎలా ఉంటుందో హేమాచల లక్ష్మీ నరసింహస్వామి కూడా సేమ్ మెత్తగా ఉంటాడు. తనకి హెయిర్ కూడా ఉంటుంది. ఎంత పవర్‌ఫుల్ అంటే మీరు ఒక్కసారి వచ్చి విజిట్ చేస్తే మీరు ఏదనుకుంటే అది డెఫినెట్‌గా అంట. యాక్చువల్‌గా నాకు మొన్నటిదాకా తెలియదు. నేను ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగా కానీ నాకు మణుగూరులో ఉన్నా కానీ భద్రాచలంలో ఉన్నా కానీ భద్రాచలం.
అదే భద్రాచలమా? భద్రాచలమా మేడం?
కానీ అసలు చాలా హ్యాపీగా ఉందన్నమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ కూడా ఒకసారి వచ్చి విజిట్ చేసి మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు, ఇంకా చాలా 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 ఎంతో పవర్‌ఫుల్ అనమాట. 4000 సంవత్సరాల క్రితం వెలిసారు దేవుడు.
Please subscribe HEMACHALAM TV.
please ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మా ఈ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఛానల్ని తప్పకుండా విజిట్ చేస్తారని, చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏంటి? నాకైతే కుదరట్లేదు.